Welcome to MASS T V. ఆరు అర్బన్ ప్రాంతాల విలీన ప్రక్రియను ప్రభుత్వం వెంటనే పూర్తి చేయాలని సిహెచ్ అజయ్ కుమార్, జోగా అప్పారావు డిమాండ్ చేశారు. గత పదమూడు సంవత్సరాలుగా పాలక వర్గాలు లేని తూరంగి, ఇంద్రపాలెం, చీడిగ, వలసపాకల, వాకలపూడి, రమణయ్యపేట అర్బన్ ప్రాంతాలను కాకినాడ కార్పొరేషన్లో వెంటనే విలీనం చేసేందుకు ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకోవాలని సిహెచ్ అజయ్ కుమార్, జోగా అప్పారావు కోరారు. గ్రామాలను విలీనం చేయాలని జిల్లా కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత పదమూడు సంవత్సరాలుగా ఆరు ప్రాంతాల్లో పాలక వర్గాలు లేకపోవడం వలన ఈ గ్రామాల్లో మంచినీరు, డ్రైనేజ్, సామాజిక స్థలాల పరిరక్షణ లాంటి అనేక సమస్యలు పేరుకుపోయాయన్నారు. ఇన్ఛార్జ్ అధికారుల పాలన వలన ఈ గ్రామాల్లో అవినీతి విపరీతంగా పెరిగిందని, ప్రజా సమస్యలు పట్టించుకునే నాదురే లేరని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. రెండు వేల పదిహేనులో గవర్నర్ ఆదేశాలతో ఈ గ్రామాలు కార్పొరేషన్లో విలీనం కావడంతో రికార్డులో ఇవి అర్బన్ ప్రాంతాలుగా ఉన్నాయని ఆయన గుర్తు చేశారు. అయినా సాంకేతిక కారణాలతో ప్రభుత్వం ఇప్పటికే కార్పొరేషన్లో విలీనం చేయకపోవడాన్ని రాజశేఖర్ తప్పుపట్టారు. ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, పంచాయతీ శాఖ మంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ కాకినాడ కార్పొరేషన్లో విలీన ప్రక్రియను త్వరితగతిన పూర్తి చేసేందుకు అన్ని చర్యలు తీసుకోవాలని సిపిఎం కోరుతోందన్నారు. కాకినాడ సిటీ ప్రాంతాన్ని విస్తరణ జరపడం ద్వారా కేంద్రం నుండి ఎక్కువ నిధులు సమీకరించడం, తద్వారా ఈ ప్రాంతాలను అభివృద్ధి చేయాలని సిపిఎం కోరుతుందన్నారు. ఈ సమావేశంలో రామకృష్ణ నాగేశ్వరరావు, రాజా వెంకటరమణ, రామ్మోహన్ తదితరులు పాల్గొన్నారు.
తూరంగి, వలసపాకల, వాకలపూడి, రమణయ్యపేట, వలస రమణయ్యపేట తదితర ఆరు గ్రామాలకు పదమూడు సంవత్సరాలకు ఎన్నికలు లేవు, ప్రజా పరిపాలన సాగట్లేదు. సమస్యలు తిష్టవేసి కూర్చున్నాయి. ఒక మంచినీళ్ళ సమస్య కానీ, ఒక డ్రైనేజ్ సమస్య కానీ పరిష్కారం కావట్లేదు. చిన్న సమస్యకు కూడా సంవత్సరాల తరబడి ఎదురు చూడాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ గ్రామాల్లో ఉన్నటువంటి సామాజిక స్థలాలు కూడా కబ్జాకు గురవుతున్నాయి. డ్రైనేజీలు కూడా కబ్జా చేసి కొంతమంది రియల్ ఎస్టేట్లు ఈ గ్రామాల్లో ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. ఆ పరిపాలన లేకపోవడం వలన ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం అవుతున్నాయి. ప్రజలకు కావాల్సిన మౌలిక వసతులు కూడా పరిష్కారం చేయట్లేదు. ఈ విషయం మీద గత రెండు మూడు నెలలుగా పౌర సంక్షేమ సంఘం, వివిధ రాజకీయ పార్టీలు అన్నీ కలిపి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నాయి. సభలు నిర్వహిస్తే గ్రామ తీర్మానాలు కూడా చేయడం జరిగింది. ఆరు గ్రామాల్లో కూడా పౌర సంక్షేమ సంఘం, రాజకీయ పార్టీలు కూర్చున్నాయి, చర్చించే ఆరు గ్రామాలు కూడా ఇక పంచాయతీలుగా ఉండే అవకాశం లేదు కాబట్టి గవర్నమెంట్ కూడా పంచాయతీ రాజ్ శాఖ నుంచి పంచాయ ఈ పంచాయతీలని డిమార్కెట్ చేసి కార్పొరేషన్లో విలీనం చేస్తూ రెండు వేల పదిహేడులో ప్రభుత్వం గెజెట్ ఇచ్చింది కాబట్టి ఇక పంచాయతీలకు ఉండే అవకాశం లేదు కాబట్టి ఈ ఆరు గ్రామాలని కార్పొరేషన్లో, కాకినాడ కార్పొరేషన్లో విలీనం చేయమని గతంలో కోరాం. ఇప్పుడు అదే విషయాన్ని కలెక్టర్ గారికి వినతిపూర్వకంగా అన్ని ఆరు గ్రామాల నుంచి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు కూడా దీన్ని పరిశీలన చేస్తున్నాం చేస్తున్నామని చెప్పి అన్నారు. ఇదే విషయం మీద గతంలో పంచాయతీరాజ్ శాఖ డైరెక్టర్ కృష్ణతేజ గారు కూడా పిఠాపురంలో ప్ర డెలిగేషన్ వెళ్ళి కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా ప్రభుత్వం ఇది పరిశీలన చేస్తుంది. పదమూడు సంవత్సరాల పాటు ఎన్నికలు లేకపోతే నిధులు వచ్చే నిధులు పోతున్నాయి, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఫైనాన్స్ నిధులు కూడా పోయాయి. ఇట్లాంటి అనేక ఇబ్బందులు కలుగుతున్న నేపథ్యంలో గవర్నమెంట్ కూడా సానుకూలంగా ఉంది, పవన్ కళ్యాణ్ కూడా సానుకూలంగా ఉన్నారని చెప్పి చెప్పారు. అదే విషయాన్ని ఒకసారి కలెక్టర్ గారి కూడా దృష్టికి తీసుకొచ్చాం. మేము కోరేదంటే ఈ సందర్భంగా రెండు వేల పదిహేడులో గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇచ్చి గ్రా ఆ రికార్డులు పంచాయతీ రికార్డులు వెనక్కి తీసుకోమని కోరిన తర్వాత గత ఐఏఎస్ నీతు కుమార్ ప్రసాద్ గారు పోలీసు సిబ్బందితో ఈ ఆరు పంచాయతీల దగ్గరికి వెళ్ళి రికార్డులు స్వాధీనం చేస్తున్నారు. అంటే అప్పుడు Neetu Kumar Prasad collector, municipal municipal special officer special officer కాబట్టి ఆయన ఆ హోదాలో స్వాధీనం చేసుకున్నారు. స్వాధీనం చేసుకున్న పంచాయతీ రికార్డులని మళ్ళీ కొన్ని కారణాల రీత్యా మళ్ళీ పంచాయతీకి మెయింటెనెన్స్ కోసం అప్పగించారు. ఆ రెండు వేల పదిహేడు నుంచి ఇప్పటి వరకు కూడా ఆ ప్రాసెస్ పూర్తి చేయలేదు. రెండు వేల పదిహేడు కార్పొరేషన్ ఎన్నికలు జరిగాయి, రెండు వేల ఇరవై ఒకటి సాగే కార్పొరేషన్ అయినా ఆ గవర్నమెంట్ ఇచ్చిన ఆ స్టెప్ని పూర్తి చేయకుండా కార్పొరేషన్ కూడా తీర్మానం చేయలేదు, రికార్డులు స్వాధీనం చేసుకోలేదు. అందుచేత ఈరోజు ప్రత్యేకంగా కలెక్టర్ గారిని కోరింది ఏంటంటే గతంలో ఇచ్చినటువంటి ప్రభుత్వ ఆదేశాలకు అనుకూలంగా ఆ పంచాయతీ రికార్డులని కార్పొరేషను స్వాధీనం చేసుకుని జరగాల్సిన విలీన ప్రక్రియ ఈజీగా అయ్యేదానికి చర్యలు తీసుకోమని చెప్పి కలెక్టర్ గారిని కోరాం. కలెక్టర్ గారు దాని మీద స్పందించి దానికి సంబంధించిన ప్రాసెస్ చేస్తూ ఉన్నారు. ఆ రకంగా ఈ ఈ ఈ సమావేశంలో తూరంగి నుంచి జోగా అప్పారావు గారు, ఇంద్రబాబు నుంచి రామ్మోహను, అట్లాగే ఈ తదితర చంద్రరావు గారు, చీడిగ నుంచి, వలసపాకల నుంచి, వాకలపూడి నుంచి, రామనాయపేట నుంచి కూడా డెలిగేషన్ నుంచి కలెక్టర్ గారు కలిశారు. ఈ ఇది ఒక పార్టీ అయితే రెండవ.